దెందులూరులో వైసీపీకి జెండా మోయటానికి కూడా ఎవరూ లేని సమయంలో ఆ పార్టీని ఆదుకున్నానని, అందుకు ప్రతిఫలంగా ఎన్నో అవమానాలు పడ్డానని, దెందులూరులో అభివృద్ధి జరిగింది అంటే అది చింతమనేని వల్లే దెందులూరు సీనియర్ వైసీపీ నాయకులు కొప్పుల వెలమ సంఘం రాష్ట్ర నాయకులు సంపంగి వేణుగోపాల తిలక్ అన్నారు. బుధవారం దెందులూరులో జరిగిన జయహో బీసీ కార్యక్రమం సందర్భంగా దెందులూరు సీనియర్ వైసీపీ నాయకులు కొప్పుల వెలమ సంఘం రాష్ట్ర నాయకులు సంపంగి వేణుగోపాల తిలక్, వైఎస్ఆర్సీపీ దెందులూరు మండలం బీసీసీఎల్ మాజీ అధ్యక్షుడు కొలుసు నాని, ఆలుగులగూడెం గ్రామానికి చెందిన వైసీపీ నేత దాసే సీను ఆధ్వర్యంలో దెందులూరు మండలంలోని పలు గ్రామాలకు చెందిన సుమారు 100 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. చింతమనేని ప్రభాకర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, ప్రజల కోసం నిస్వార్థంగా పోరాడే వ్యక్తులు రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నా కూడా వారికి గౌరవం ఉంటుందని, దెందులూరులో జరుగుతున్న వైసీపీ పాలనకు స్వస్తి చెప్పి సీనియర్ నాయకులు తిలక్ ఆధ్వర్యంలో టీడీపీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని కూడా మా కుటుంబ సభ్యులుగానే చూస్తామని, రాబోయే ఎన్నికల్లో ఈ వైసీపీ పాలనను వారి కుట్రలను తిప్పికొట్టడానికి దెందులూరు మండలంలోని పలు గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
సాయి గారు, చింతాడి చందు గారు, దొమ్మపూడి రమణ గారు,
ఫోన్ తీయాలి మీరే. ఫోన్ తీయాలి.
వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ముందుగా
ఈనాటి స్వార్థం లేకుండా ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క అవసరాల కోసం కొట్లాడే వ్యక్తులకి రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నప్పటికి కూడా ఆ గౌరవ మర్యాదలు ఉంటాయి. అదేవిధంగా ఈనాటి నుండి మరి సంపంగి తిలక్ గారికి, నాని గారికి, దాసే సీను గారికి, పోతులు దోసపాడు వారికి, అప్పారావుపాలెం వారికి, సోమవారపాడు వారికి, ఇంకా ఉండ్రాజవరం నుండి వచ్చినటువంటి వారికి, ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ తిలక్ గారి సమక్షంలో ఈనాడు తెలుగుదేశంలో జాయిన్ అయినటువంటి ప్రతి కుటుంబ సభ్యుల్ని మా సభ్యుల్లాగా కలుపుకుని మా నాయకులు వాళ్ళు మీరు కలిసి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని సాగనంపటంలో మీరందరూ ఈనాటి నుండి భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే ఈ గ్రామాన్ని బాగు చేయాలి, ఈ వాడకట్టును బాగు చేయాలి, నా సొసైటీని బాగు చేయాలి.